ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి నూతన విద్యా విధానాన్ని వ్యతిరేకిస్తూ సదస్సు జరుపుకోవడానికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ ముందుగా ఉద్యమ అభివందనాలు. నిజంగా ఇవాళ మనం ఈ సదస్సును జరుపుకుంటున్నటువంటి స్థితిలోనే మరోవైపు భారతదేశ రైతాంగం పోరాడుతూ ఉంది. హర్యానా, పంజాబ్ సరిహద్దుల్లో పెద్ద ఎత్తున ఇవాళ మోహరింపులు జరిపి నిర్బంధకాండతో ఆ ఉద్యమాలను అణిచివేస్తున్నటువంటి పరిస్థితిని మనం ఇవాళ చూస్తూ ఉన్నాం. అందులోనే 23 ఏళ్ల యువకుడు మరణించినటువంటి ఘటన కూడా జరిగింది. అంతేకాదు, ఇంకా అనేక మంది గాయపడి ఉన్నారు. ఒక 6 పరిస్థితి చాలా సంక్లిష్టంగా ఉంది. వాళ్ళని మాకు ఒప్పజెప్పండి అని చెప్పి వాళ్ళ రైతాంగం కోరుతా ఉంది. అంటే ఎంత తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని భారత ప్రజానీకం ఎదుర్కొంటుంది అనేటి చెప్పేటందుకు ఇదొక ప్రత్యక్ష ఉదాహరణ. ఒక సంవత్సరం కాలం పాటు చారిత్రాత్మక ఉద్యమాన్ని నిర్మించినటువంటి రైతాంగం భారత ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. మేము కార్పొరేట్ చట్టాలను వెనక్కి తీసుకుంటాం, భారతదేశంలో ఉన్నటువంటి రైతాంగానికి గిట్టుబాటు ధరని ఇస్తామని చెప్పి ఒప్పందం రాతపూర్వకంగా ఇచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఇవాళ దాన్ని వెనక్కి తీసుకొని కాల్పులకు తెగబడిందంటే ఎంత నిరంకుశత్వంగా వ్యవహరించడానికి సిద్ధమైంది అనేటువంటిది మరి మీరు మరొకసారి ఈ సందర్భంలో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. విద్యా విధానం ఇవాళ ఎందుకు భారతదేశంలో వస్తున్నటువంటి నూతన విద్యా విధానం ఏమి ప్రజలకి విజ్ఞానాన్ని బోధించబోతుంది, జ్యోతిష్యాన్ని బోధించబోతుంది. జ్యోతిష్యం చదువుకొని మీరంతా జాతకాలు చెప్పుకొని బతకండి అని చెప్పి ఇప్పటికే దేశం మీద అనేక మంది జాతకాలు చెప్తూ, చిలక జోస్యాలు చెప్తూ బతుకు జీవిస్తున్నటువంటి స్థితిని ఇంకా అందరికీ అందించడానికి ఒక ప్రయత్నం చేస్తుంది. అంధకారంలో ఉంచడానికి భారతదేశాన్ని ప్రయత్నం చేస్తుంది. పేదవాళ్ళకి విద్యను అందించకుండా చేయడానికి ప్రయత్నం చేస్తుంది. దీన్ని వ్యతిరేకిస్తూ మీరు జరుపుతున్నటువంటి ఉద్యమానికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున మద్దతును తెలియజేస్తూనే మీరందరూ ఆలోచించండి. మీరందరూ ఇక్కడ ఒక విద్యా విధానమే కాదు, భిన్న మతాల, జాతుల, సంస్కృతుల సమ్మేళనమైనటువంటి భారతదేశాన్ని ఒకే భాష, ఒకే జాతి, ఒకే సంస్కృతి అనే పేరుతో దేశాన్ని మొత్తం కూడా చిన్న భిన్నం చేస్తూ వైషమ్యాలు సృష్టించేటువంటి పద్ధతుల్లోనే వ్యవహరిస్తుంది.
రాజ్యాంగాన్ని అంబేద్కర్ రచించినప్పుడు భిన్న జాతుల, మతాల, సంస్కృతుల సమ్మేళనానికి అనుకూలంగా భారత రాజ్యాంగాన్ని స్పష్టంగా రాస్తే, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసింది ఏంటి? 370 ఆర్టికల్ రద్దు చేసింది, ఏకీకృత చట్టం అని చెప్పి ఇవాళ కామన్ సివిల్ కోడ్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఒకవైపున భారతదేశంలో ఉన్నటువంటి అడవుల్లో ఉన్న అటవీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసుల్ని బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంది, వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంది. రకరకాల పద్ధతుల్లో ఇవాళ వైషమ్యాలను సృష్టిస్తూ జాతిని మొత్తం కూడా భారత జాతీయత దృక్పథాన్ని మొత్తం కూడా చిన్న భిన్నం చేస్తూ వ్యవహరిస్తున్నటువంటి స్థితిలో మీరు ఈ సదస్సును జరుపుకుంటున్నారు. ఇలాంటి విషయాలన్నింటినీ, చరిత్రకు సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా మొత్తంగా రద్దు చేస్తూ చరిత్ర గురించి తెలుసుకోవడానికి వీల్లేదు, సమాజం గురించి అర్థం చేసుకోవడానికి వీల్లేదు, సమాజం గురించి విద్యార్థులు ఆలోచించడానికి వీల్లేదు అనేటువంటి పద్ధతిలో తీసుకొస్తున్నటువంటి విద్యా విధానాన్ని తిప్పికొట్టడానికి మీరు ఐక్యంగా ముందుకు వచ్చినందుకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున మీ అందరికీ ఉద్యమాభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.